హలో, దగ్గర అన్నా క్యాంటీన్ ఉంది కదా, రైతు బజార్ దగ్గర అన్నా క్యాంటీన్ ఆపోజిట్లో ఉంటా.
హలో అన్నా. అవునన్నా.
వైట్ టీ షర్టు, కాకి ప్యాంటు.
అటువైపు ఉన్నా, చిక్కుపేట రోడ్ వైపా?
అటు కాదబ్బా, ఇక్కడ చుట్టుగుంట రైతు బజార్ ఉందా?
ఇటువైపు మిర్చి యార్డు. ఉంది ఉంది ఉంది.
పోలేరమ్మ గుడి ఆపోజిట్లో.
ఉంది ఉంది ఉంది.
దాని పక్కన అన్నా క్యాంటీన్ ఉందా?
ఉంది ఉంది అన్న. ఉంది ఉంది ఉంది.
ఈ రోడ్లో ఉన్న ఆపోజిట్లో వైట్ టీ షర్టు, కాకి ప్యాంటు.
ఓకే అన్న, ఓకే అన్న. Okay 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 okay.
Gujarat steel house.
వస్తున్నారు కదా, వస్తున్నారు కదా నడుచుకుంటూ.
అవును.
ఓకే అన్న, చూసా అన్న, చూసా అన్న. నేనే మీ opposite red T shirt. Hello.
Hello,
అన్న, రాపిడో అన్న.
ఎక్కడ ఉన్నారన్నా?
ఇక్కడ అన్న, రామా డ్రెస్ ఆపోజిట్ ఉన్నా.
రామడ్రస్ అవతల పక్క ఉన్నారా?
ఎటువైపు? అటువైపా? బ్యాట్ ఫోర్త్ లేనా?
ఇటువైపు, ఇటువైపు ఉన్నా.
ఫోర్త్ లేనా? ఒక్క నిమిషం అన్న, వస్తున్నా అన్న.
సరే.
ఓకే అన్న. రెడ్ చొక్కా అన్న, అన్న రెడ్ చొక్కా.